ఈరోజు నేను తుర్కపల్లికి వచ్చానండి. స్వామి గారు, మీరు నన్ను ఏం అడిగారు అంటే, ఇక్కడ వరకు మీ అసలైన అద్దు, ఇదే అద్దు కదా, అసలైన అద్దు.
ఇదే అది.
సో దీనికన్నా ఉత్తర ఈశాన్యం పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో 5 ఫీట్లు మీరు తీసుకున్నాను అన్నారు. ఇక్కడ నుంచి 5 ఫీట్లు, 5 ఫీట్లు తీసుకోవచ్చండి.
5.
ఉత్తరం కాబట్టి తీసుకోవచ్చు, దాంట్లో సందేహం ఏమాత్రం లేదు. ఎందుకు తీసుకున్నారు మీరు అంటే, ఇక్కడ రోడ్ ఉంది రాజు, ఆ రోడ్డు చూపి, ఇక్కడ రోడ్ ఉంది కదా, ఇది ఈ తూర్పు ఈశాన్యము తగులుతుంది కాబట్టి మంచిదనే ఉద్దేశంతో తీసుకున్నారు.
తగులుతుంది అనేది మంచిది అంటారు అనేసి తీసుకున్నా.
వాస్తవానికి మంచిదే, అంటే ఇది పెంచుకుంటే తూర్పు ఈశాన్యం తగులుతుందని తీసుకున్నారు, చాలా మంచిది. కానీ దీనివల్ల ఒక నెగిటివ్ జరిగే అవకాశం ఉందని చెప్తున్నాను. ఎలా అంటే, మీకు ఇది 15 డిగ్రీలు టిల్ట్ అయి ఉందండి. టిల్ట్ అయి ఉన్నప్పుడు ఏమైపోయింది, తూర్పు అక్కడ ఉండాల్సిన తూర్పు ఇక్కడికి వచ్చింది, ఆ మిడిల్లో వచ్చింది. అంటే అదంతా ఆగ్నేయమే కదా, అదంతా ఆగ్నేయమే కదా.
అక్కడ దాకా ఆగ్నేయం పెరిగిపోయింది,
అంటే మీరు పెంచుకోవడం వల్ల ఇంకా ఆగ్నేయం ఇక్కడికి వస్తుంది కదా స్వామి.
ముందుకు ముందుకు వస్తుంది,
ఇప్పుడు మన లెక్క ప్రకారం చిన్న ఇక్కడ వేసుకుంటేనే ఆగ్నేయం ఈ తూర్పు ఇక్కడికి వచ్చింది, అక్కడ వేసుకుంటే ఇంకెక్కడికి వస్తుంది చెప్పండి స్వామి?
ఇంకా ముందు జరిగి వస్తుంది.
ఇంకా ముందుకు వస్తుంది కదా. మీ ఎంట్రన్స్ మొత్తం నీచంగా అవుతుందా లేదా? అవును కదా స్వామి. ఇంకా ముందుకు వస్తే మీరు పోయే దారి తూర్పు ఆగ్నేయంలో పడుతుంది, నీచమైన ప్లేస్లో పడుతుంది. దీనివల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఉంటేనే అక్కడ వరకు వచ్చింది, ఇంకా ఇటు వెళ్తే ఇంకా మైనస్. అంటే ఈ ఎంట్రన్సే మీకు పనికి రాదు, అది మంచిదా కాదు ఒకటి. రెండోది, ఈ రోడ్డు ఉంది కదా స్వామి, ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్ నుంచి ఇలా వస్తున్నప్పుడు మీరు చూడండి, ఇలా వస్తాం కదా, మీరు రండి, ఇట్లా ఇట్లా వచ్చేసినాక మన చూపులు ఇలా అని ఇలా తిరుగుతున్నాను చూడండి. తిరుగుతున్నప్పుడు మీరు ఇక్కడ దాకా పెంచుకున్నారు, మీ యొక్క పాయింట్ ఇక్కడికి వస్తుంది.
ఇక్కడ ఇక్కడ పెంచుకుంటే
ఇక్కడికి వచ్చినప్పుడు మన చూపులు మొత్తం ఆగ్నేయంలో పడతాయా లేదా? అంటే అప్పుడు ఆగ్నేయ దోషం వస్తుందా రాదా? నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టుకు రెండు చిన్న సమస్యలు ఉంటాయండి. ఒకటి ఉత్తరవాయుము ఇటు అవుతుంది, తూర్పు ఆగ్నేయం ఇటు అవుతుంది. ఇది సందేహమే లేదు. కొన్ని వందల కేసులు చూశాను కాబట్టి డైరెక్ట్ చెప్పేస్తున్నా. నార్త్ ఈస్ట్ మంచిదే, కానీ దానికి అటు 10% మైనస్, ఇటు 10% మైనస్, 80% మంచిది. ఒక నార్త్ ఈస్ట్ తప్ప ఏ కార్నర్ తీసుకున్నా దోషం ఎక్కువనే, ఒక నార్త్ ఈస్ట్కే దోషము తక్కువ, మంచిదే 80%. కానీ అటు 10 ఇటు 10 పడుతుంది. కానీ తిరిగినప్పుడు ఏమవుతుంది, ఇటు తిరగాని పర్సెంటేజ్ అటు 10 అన్న ఆ తూర్పు ఆగ్నేయము ఇప్పుడు ముందు వరకు వచ్చింది కదా, ఈ తిరగడం వల్ల అది టచ్ అవుతుంది కదా. మీరు ఇప్పుడు ఈ 5 ఫీట్లు పెంచుకుంటే ఏమవుతుంది, అది ఇంకా ఇటు వచ్చేస్తుంది.
ఇటు వస్తుంది, ఆగ్నేయం ఇంకా ముందుకు వచ్చేస్తుంది.
అప్పుడు ఇమ్మీడియట్గా ముందుకు వస్తుంది. ఈ తిరుగుడు ఎక్కువ కూడా అవసరం లేదు, అవి మీ చూపులే మీకు పడతాయి, మీ నడకే కదా. మీరు ఒకరోజు ఫంక్షన్ చేసుకున్నారనుకోండి, 100 మందిని పిలిస్తే తూర్పు ఆగ్నేయం స్టార్ట్ అయిపోతుంది, శుభాలు ఉంటాయి. తర్వాత ఇంట్లో వాళ్ళు ఏడవడము, ఏదైనా గృహప్రవేశం, బంగారమో వస్తువు పోవడమో ఇవన్నీ జరుగుతాయి. అంటే అప్పటి వరకు ఆనందము, వెంటనే నెగిటివ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది స్వామి, పెంచుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా?
చెడు జరుగుతుంది కాబట్టి పెంచుకోవాలి.
చెడు జరుగుతుంది. సో పెంచుకోకండి అంటే ఇంత పెద్ద సబ్జెక్ట్ ఉందని మీకు చెప్తున్నాను. ఓకే స్వామి.